Praise the lord. విశ్వాసం ఒక భావన కాదు, ఇది మన అవగాహనలపై దేవుని వాగ్దానాలను విశ్వసించే నిర్ణయం. ఈ వాక్యాన్ని నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను. నేను చూసిన వెంటనే ఇది నాకు అసలు అర్థం కాలేదు. తర్వాత ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు ఈ ఈ వర్తమానాన్ని వ్రాస్తూ వచ్చాను. ఈ వాక్యాన్ని సులభంగా మనం అర్థం చేసుకుంటే, విశ్వాసం ఒక భావన కాదు అంటే విశ్వాసం అనేది మన మనసులో కలిగే తాత్కాలికంగా వచ్చే భావోద్వేగం కాదు. ఉదాహరణకు ఆనందం, భయం, ఉత్సాహం వంటి భావాలు పరిస్థితుల ప్రకారం మన హృదయంలో మారిపోతూ ఉంటాయి. కానీ విశ్వాసం అలా మారిపోదు. ఇది మన అవగాహనలపై దేవుని వాగ్దానాలను విశ్వసించే నిర్ణయం. అంటే మనకు అర్థమయ్యే విషయాలకే కాదు, కొన్నిసార్లు మనకు అర్థం కాని సందర్భాలలో కూడా దేవుడు చెప్పిన వాగ్దానాలను పట్టుకుని నమ్మే స్పష్టమైన ఉద్దేశపూర్వకమైన నిర్ణయం. ఇది నేను నమ్మాలనుకుంటున్నాను అని ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవటం, అనుభూతుల మీద ఆధారపడకపోవటం. ఉదాహరణకు అబ్రహాంకు కలిగి ఉన్న పరిస్థితులు సంతానము కలగదని చెబుతున్నప్పటికీ, అది దేవుని వాగ్దానానికి ఆ పరిస్థితులన్నీ విరుద్ధంగా ఉన్నప్పటికీ దేవుడు చెప్పాడు కాబట్టి జరుగుతుంది అనే నిర్ణయంతో దేవుని పట్ల విశ్వాసమును అబ్రహాము కనపరిచాడు. రోమా నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటిలో వచనంలో ఇది మనకు కనపడుతుంది. అంటే విశ్వాసం ఒక భావం కాదు, అది ఒక స్థిర నిర్ణయం. దేవుడు చెప్పినదే నిజం. అది ఇప్పటికీ కనిపించకపోయినా, నా అర్థానికి విరుద్ధమైన సరే. విశ్వాసం అనేది మన హృదయంలో ఒకసారి మెలిగే భావోద్వేగం కాదు. అది పరిస్థితులపై ఆధారపడదు, అనుభూతులపై నిలబడదు. అది దేవుని వాగ్దానం నెరవేరుతుందనే స్థిరమైన నిర్ణయం. మన అవగాహన చెబుతున్న దానికి విరుద్ధంగా ఉన్నా, కళ్ళకు కనిపించకపోయినా దేవుడు చెప్పినదే జరుగుతుంది అని పట్టుకొని ముందుకు వెళ్ళడం విశ్వాసం. అబ్రహాము మాదిరిగా మనము పరిస్థితులపై కన్నా వాగ్దానం ఇచ్చిన దేవునిపై దృష్టిని పెట్టినప్పుడు ఆ విశ్వాసం ఫలితాన్ని తప్పగా మనము చూస్తాము. రోమీయులకు నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలమునందెను. ఉదాహరణకు రెండవ రాజులు ఐదవ అధ్యాయంలో నయమానుకు యోర్దాను లోపల ఏడుసార్లు మునుగు అని ఎలీషా చెప్పాడు. అది వైద్యపరంగా అర్థం కాకపోయినా ఆజ్ఞను పాటించగా నయమాను స్వస్థతను పొందాడు. అంటే విశ్వాసం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను కాబట్టి నమ్ముతున్నాను కాదు, నేను అర్థం చేసుకున్నా లేకపోయినా దేవుడు చెప్పాడు కాబట్టి నమ్ముతున్నాను అన్న స్థిర నిర్ణయం.
సాధారణ విశ్వాసం మరియు దేవుడు మాట్లాడి ఇచ్చిన విశ్వాసంపై విశ్వాసం, ఈ రెండిటి మధ్య తేడాను ఇప్పుడు మనం చూద్దాం. దేవుని పట్ల సాధారణ విశ్వాసం, ఇది ఆయన సృష్టికర్త, రక్షకుడు, పరలోకపు తండ్రి అని మనం నమ్మటం. ఇది మన జీవితం మొత్తానికి పునాది లాంటిది. ఒక ప్రత్యేక విషయంపై విశ్వాసం, ఇది అలా సాధారణ విశ్వాసంలా గుడ్డిగా ఉండకూడదు. ఏ విషయంలో దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడతాడో ఆ వాగ్దానం మన హృదయంలో స్థిరపడితేనే ఆ విషయంపై మనం విశ్వాసంతో నిలబడగలం నిలబడగలం దాన్ని నమ్మగలం. దావీదు ప్రతి యుద్ధానికి ముందు దేవుని చిత్తం అడిగేవాడు. ఒకటో సమూయేలులో ఇరవై మూడవ అధ్యాయము రెండు వచనంలో, ముప్పై ఒకటో సమూయేలు ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇది మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. దేవుడు వెళ్ళు, నేను నీకు విజయం ఇస్తాను అన్నప్పుడు మాత్రమే దావీదు యుద్ధానికి వెళ్ళేవాడు. అపోస్తులుడైన పౌలు కొన్ని ప్రాంతాలకు వెళ్ళాలని అనుకున్న పరిశుద్ధాత్మ అడ్డుకున్నప్పుడు ఆ దిశలో ఆ మార్గం గుండా ముందుకు పోలేదు. ఇది అపోస్తుల కార్యము పదహారవ అధ్యాయము ఆరు ఏడులో మనకు కనబడుతుంది. అబ్రహాము ఇస్సాకును గురించి విశ్వాసం కలిగింది. ఎందుకంటే దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఆదికాండం ఇరవై ఒకటి అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇస్సాకు వలన అయినదియే నీ సంతానం అనబడును. ఇది హెబ్రీలకు పదకొండవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో కనపడుతుంది. ఎవడు ఆ వాగ్దానములను సంతోషంతో అంగీకరించినో ఇస్సాకు వలన అయినది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై, దేవుడు ఒక విషయంలో స్పష్టంగా మాట్లాడినప్పుడు, ఆ వాగ్దానం మనకు అర్థమైనప్పుడు ఆ వాగ్దానంపై నిలబడటమే నిజమైన విశ్వాసం. దావీదు, పౌలు, అబ్రహాము వారు తమ భావోద్వేగాలపై కాకుండా దేవుడు చెప్పిన మాటపైన నిలబడ్డారు. అంటే దేవుని వాగ్దానం స్పష్టంగా మనకు చేరినప్పుడు, ఆ వాగ్దానం అనే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు, అది మనకు అర్థమైనప్పుడు ఆ విషయంపై మన విశ్వాసం గట్టి పునాది మీద నిలుస్తుంది. ఆ వాగ్దానం లేకపోతే మనం మన మనసులో కల్పించుకున్న అంచనాలను విశ్వాసం అని పిలవటం సరికాదు. సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా మాట చొప్పున వారు తమ గుడారములు వేసుకున్నది. యెహోవా మాట చొప్పున వారు ప్రయాణము చేసిరి. మోషే ద్వారా యెహోవా చెప్పిన మాటను బట్టి యెహోవా ఆజ్ఞను అనుసరించి నడిచిరి. విశ్వాసం కేవలం ఒక భావన కాదు, అది దేవుడు మాట్లాడిన వాగ్దానంపై నిలిచే నిర్ణయం. దేవుని పట్ల మన సాధారణ విశ్వాసం ఎప్పుడూ ఉండాలి. ఆయన సృష్టికర్త, రక్షకుడు, మన పరలోక తండ్రి అని మనం నమ్ముతాము. కానీ ఒక ప్రత్యేక విషయంపై విశ్వాసం మనకు కలగాలంటే ఆ విషయంలో దేవుడు స్పష్టంగా మాట్లాడిన వాక్యము, వాగ్దానం మన వద్దకు రావాలి, మనకు చేరాలి. అది మన హృదయంలో పునాదిలాగా నిలిచినప్పుడు మాత్రమే మనం ఆ వాగ్దానము, ఆ వాక్యం నెరవేరుతుందని ధైర్యంగా మనము విశ్వసించగలము, నమ్మగలము. వాగ్దానం లేకుండా, అర్థం లేకుండా గుడ్డిగా నమ్మటం విశ్వాసం కాదు. అది కేవలం మనసులో ఊహించిన ఊహ, ఆశ మాత్రమే.
విశ్వాసం అనేది తాత్కాలికమైన భావోద్వేగంతో కూడినది కాదు. అది మన హృదయంలో దేవుని వాగ్దానం ద్వారా స్థిరంగా నిలిచే ఒక మంచి నిశ్చలమైన ఒక నిర్ణయం. మనం ఎప్పుడు చూడగలిగే పరిస్థితులు, అనుభూతులు మారిపోవచ్చు. కానీ దేవుడు నేడు చెప్పిన వాగ్దానం నిన్న నేడు నిరంతరము ఎప్పటికీ నిజముగా, సత్యముగా, స్థిరముగా అవి నిలబడతాయి. నిజమైన విశ్వాసం అంటే మనం అర్థం చేసుకున్నా లేదా అర్థం చేసుకోలేకపోయినా దేవుడు చెప్పాడు కాబట్టి జరుగుతుంది అని పట్టుదలగా ముందుకు సాగటం. అందుకే మనం సాధారణంగా దేవుణ్ణి సృష్టికర్త, రక్షకుడుగా నమ్మటమే కాదు, ఒక విషయంలో ఆయన స్పష్టంగా ఇచ్చిన వాగ్దానాలను మన హృదయంలో స్థిర పునాదిలా ఉంచుకొని వాటిని నిజంగా నమ్మగలగటం నిజమైన విశ్వాసం. ఈ విశ్వాసమే మన జీవిత ప్రయాణానికి బలమైన పునాది. దేవుని వాగ్దానాలను మనలో నిజముగా ఫలించేటట్లు, నెరవేరేటట్లు చేసే మార్గం ఇది. Praise Lord.